ఫ్రెండ్స్, జై శ్రీరామ్. నేను మీ లక్ష్మణ్ జైస్వాల్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మేమైతే హైదరాబాద్లోని అతి పురాతనమైనటువంటి గుడి అయినటువంటి లంగర్ హౌస్ దగ్గర బాపుఘాట్లో ఉన్నటువంటి శ్రీరామాలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుండి దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా ఫ్లాట్ నుండి. సో ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిలో శ్రీరామాలయం రాముడు ఇక్కడ వచ్చి కొలువై ఉన్నాడు. సో ఇక్కడ ఎందుకంటే ఈ రామాలయంకి వచ్చి దర్శించుకుంటే ఉన్న అప్పులు అన్ని అప్పులు ఉన్నవారు ఇక్కడ దర్శించుకుంటే తొందరగా అప్పుల నుండి తీరుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ శ్రీ భక్త రామదాసుకు ఏదో డబ్బుల విషయంలో ఆటంకులు కల్పిస్తే నిజాం దగ్గర ఈ శ్రీరాముడే తన భవ్య రూపంని ఇక్కడ వచ్చేసి ఆ శ్రీరాముడు అమౌంట్ అనేది పే చేసి శ్రీ భక్త రామదాస్కి విడిపించాలని ఇక్కడ ఒక స్టోరీ అయితే ఉంది. సో ఇక్కడ నుండి అక్కడ వచ్చేసి వెళ్తున్నప్పుడు ఇక్కడ బాపుఘాట్లో అయితే కొంత సమయం వాళ్ళు కేటాయించారు. కాబట్టి ప్రతిసారి ఇక్కడ కేటాయించి ఆ భక్త రామదాసునికి అక్కడ బందీ విముక్తి అయితే కల్పించారు. కాబట్టి ఇక్కడ మనము అప్పులు తీర్చే రాముడిగా మనం ఇక్కడ కొలుచుకుంటాం. సో చాలా పురాతనమైనదండి. ఎందుకంటే ఇక్కడ 41 రోజులు ఎన్నో ప్రదక్షిణలు చేస్తే ఇక్కడ చాలా మంచి జరుగుతుందని. సో వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ కొత్తగా వెహికల్స్ అవన్నీ ఇక్కడ కొత్తగా రాముడి విగ్రహాలు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. సో ఇక్కడ తీసుకునే వాళ్ళు చాలా రాముడి విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. సో ఈ గుడి అయితే ఏదైతే కనిపిస్తుంది కదా, ఈ గుడి నుండి మనం చక్కగా స్ట్రేట్ వెళ్తే ఇక్కడ అవన్నీ మొత్తం సెటప్ అయితే తెచ్చారు. ఈవినింగ్ చాలా పెద్ద శోభాయాత్ర అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు రాముడు, రావణుడు ఇవన్నీ. కొద్ది ముందు వెళ్ళి లెఫ్ట్ యూటర్న్ తీసుకొని మేమైతే పార్కింగ్ సైడ్ వెళ్ళాము. చాలా మంచి తోరణాలు అవన్నీ చాలా పెద్దగా అలంకరణ అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు రామదండు, హనుమంతుడు వాళ్ళ వానర సేన అంతా రామసేతుకి సంబంధించి వారధి కడుతున్నప్పుడు తీసినటువంటి ఇలా మొత్తం రాముడి చరిత్ర మాత్రం ఇక్కడ అన్ని సెటప్ అయితే చేశారు. ఈవినింగ్ ఎందుకంటే సాయంత్రం 6 గంటల 6:30కి అట్లా మనం ఇక్కడ నుండి శోభాయాత్ర అయితే బయలుదేరుతుంది. సో చాలా పురాతనమైన గుడి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసి మీరు ఇక్కడ దర్శనం చేసుకుంటే
చాలా మంచిది. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత గుడి నుండి సెటప్ అయితే చేయించుకున్నాము. ఈ సెటప్ అంతా మీరు చూడొచ్చు, చాలా బాగా సెటప్ అయితే ఉంది. అంటే రాముడి యొక్క ప్రతి అయోధ్య నుండి తిరిగి రావణుడి యుద్ధం చేసి మళ్ళీ తిరిగి అయోధ్య వరకు వచ్చే వరకు ఉన్నటువంటి సెటప్ అయితే ఇక్కడ వీళ్ళు చేశారు. చాలా మంచి అలంకరణ. ఈ శోభాయాత్రలో అయితే మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే I mean ఈ దివ్య దర్శనాలతో భజన కీర్తనలతో మనమైతే అందులో పాల్గొంటే మాత్రం ఇంకా ఫుల్ ఎనర్జెటిక్గా మనకైతే ఉంటుంది.
సెటప్ అయితే చాలా బాగా అయితే చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి సెటప్, వీటన్నిటికీ కొన్ని సెటప్ బయట అయితే ఉన్నాయి. సో అన్నిటికీ జోడించి ఈవినింగ్ శోభాయాత్ర అయితే ఉంటుంది. సో ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, రాముడి యొక్క సేమ్ మన అయోధ్యలో కొలువుదీరినటువంటి మన బాలరాముడి ప్రతిష్టాపన ఎలా అయితే ఉందో సేమ్ దానికి కాపీగా ఇక్కడైతే విగ్రహాన్ని ఉంచారు. సో ఈ విగ్రహాన్ని మేమైతే దర్శించుకున్నాం. చాలా పవర్ఫుల్గా అనిపించింది. అక్కడ మనకు ఇక్కడ వెళ్ళిన తర్వాత మీరు చూడొచ్చు, రాముడు ఎంత చక్కగా మనకు అందరికీ దర్శనం అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ దర్శనం తీసుకున్న తర్వాత ఇలా చాలా రకాలుగా ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు ఇలా చాలా రకాలుగా విగ్రహాలు చెట్ల కింద అక్కడిక్కడ సెటప్ మాత్రం మన రాముడి నిజంగా అయోధ్యలో రాముడు ప్రతిష్ట ఎలా అయితే ఉందో మనకి ఇక్కడ నుంచే ఈ దర్శనం అయితే కలిగే భాగ్యం అయితే కనిపించింది. ఈ గుడిలో చాలా పురాతనమైనది కాబట్టి ఈ గుడిలో చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. ఒక రామాలయం కాకుండా వెంకటేశ్వరుడిది, శ్రీకృష్ణుడిది, అలాగే మన చాలా ఉన్నాయన్నమాట. మీకు ముందు ముందు అయితే చూపిస్తాను గుడి లోపలికి వెళ్ళిన తర్వాత. సో ఇప్పుడైతే మేము దర్శనం చేసుకున్నాము మరియు అక్కడ కళ్యాణం వైపు అయితే వెళ్ళి వచ్చాము. సో రాముడు, సీత, లక్ష్మణుడు, సీతా సమేత అందరూ అయోధ్యకి వెళ్తున్నప్పుడు తీసి అటువంటి గెటప్. సో ఇక్కడ మీరు అలాగే రాముడిది యొక్క గెటప్. సో ఇక్కడ ఇది వచ్చేసి సీతారాములి వాళ్ళ కళ్యాణం అయితే జరిపించారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు మంచి అలంకరణతో. సో ఈ గుడి వచ్చేసి బాపూఘాట్ లంగారోజ్లో అయితే ఉంది. సో మంచి అలంకరణతోటి రాముడి వాడి కళ్యాణం అయితే ఈరోజు జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. మా పాప అలాగే మా పొట్టోడు మంచి క్లాప్ చేసుకుంటా భజన చేసుకుంటా మేమైతే దగ్గర దగ్గర 2 గంటలు ఇక్కడ స్పెండ్ చేశాము. చాలా మంచి వాతావరణము, మనసుకు ఆహ్లాదకరంగా అనిపించింది. ఇక్కడ తులసిమాల అయితే పంపుతున్నారు. మేము చెప్పినట్టు ఇక్కడ పెద్ద మొత్తంలో అన్నదాన కార్యక్రమం ఇంకా సాయంత్రం 5:30 అవుతుంది. ఇంకా అన్నదాన కార్యక్రమం కంటిన్యూ అవుతూనే ఉంది. జనాలందరూ తీర్థప్రసాదాలు తీసుకొని ఇక్కడ రాముల వారి దర్శనం తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు మేమైతే ఇక్కడ దర్శనం అయిపోయింది. ఈవినింగ్కి అంతా రెడీ అవుతుంది ఈవినింగ్ శోభాయాత్రకి. సో దర్శనం చేసుకొని మేమైతే ఇప్పుడు లోపలికి గుడికి వెళ్తాము. సో గుడిలో వెళ్ళిన తర్వాత మీకు ఆ గుడి గురించి, ఆ గుడిలో ఉన్నటువంటి అన్ని రకాల ఎన్ని దేవతల గురించి నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే మేము ముందుకు సాగుతున్నాము గుడి వైపు. ఎందుకంటే ఈ గుడి విశిష్టత వచ్చేసి చెప్పాను కదా, ఇక్కడ శ్రీరామ బ్రహ్మోత్సవాలు అయితే మొదలయ్యాయి కాబట్టి ఇందులో చాలా పెద్ద అలంకరణ అయితే ఉంది. చాలా పెద్ద గుడి. మనం చూస్తే దగ్గర దగ్గర 10-12 గుళ్ళు ఉంటాయి. ఇక్కడైతే లోపల ఎంట్రీ వెళ్ళంగానే మీరు ఇక్కడే స్టెప్స్ పైన నిలబడి చూస్తే 1 2 3 4 5 6 7 ఇక్కడ మొత్తం చాలా పెద్ద గుడి. అలాగే అన్నిట్లో మంచి అలంకరణ, పూలతో అలంకరణ అయితే చేసి పెట్టారు. ఇది అయితే శని మహాత్ముని గుడి, శనీశ్వరి దేవుడి గుడి కాబట్టి అందరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇప్పుడు మేము కిందికైతే వెళ్తున్నాము. సో మా ఫ్యామిలీని తీసుకొని అయితే నేనైతే వెళ్ళాను. మీరు ప్రతి ఒక్కరు ఈ గుడికి వచ్చేసి దర్శనం చేసుకుంటే చాలా మంచి ఆయు ఆరోగ్యాలతో సహా మంచి సిరి సంపదలతో విరజిల్లుతాయని మన పూర్వీకుల నమ్మకం. అలాగే మనం కూడా అదే నమ్మకంతో ప్రతిరోజు అంటే మనకు తోచినప్పుడు అట్లీస్ట్ ఒకసారి ఈ గుడికి అయితే వచ్చి వెళ్ళండి. ఎందుకంటే చాలా ఇది మీరు చూడొచ్చు విఘ్నేశ్వరుడి గుడి స్టార్టింగ్లో, ఆ తర్వాత కృష్ణుడి గుడి. ముంగటికి వెళ్ళిన తర్వాత ఈ పిల్లలు అయితే ఈవినింగ్ శోభాయాత్రకు భజన చేయడానికి అయితే రెడీ అవుతున్నారు. ఇది హనుమంతుని గుడి. హనుమంతుని చుట్టూ అయితే ఎప్పటికీ ఇదైతే కాలుతూనే ఉంటుంది. భస్మం తీసుకొని మనం మంచిగా పెట్టుకోవచ్చు. ఇది మన నాగదేవత ఆలయం అన్నమాట. ఇక్కడ నుంచి వెంటనే దేవతల ఆలయాలు అయితే ఇక్కడ మీకు దర్శనం ఇస్తున్నాయి. 1, 2, 3. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా మంచి ఇక్కడ లింగ ప్రతిష్టాపన అయితే జరిగింది. శివలింగం మీరు చూస్తుంటే చాలా ముచ్చటగా మరి చాలా అక్కడ ఏదో పవర్ఫుల్ ఎనర్జీ ఉన్నట్టయితే మాకు అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఈరోజు ఈ రామనవమి సందర్భంగా మాకు ఈ అన్ని దేవతల దర్శనం తీసుకోవడం. ఇక్కడ వెంకటేశ్వరుడు అచ్చం మన అయోధ్యలో ఉన్నట్టు, అక్కడ సారీ మన తిరుపతిలో ఉన్నట్టు కొలువు తీరిండు. కాబట్టి అక్కడ నుంచి మనం దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్తున్నాము. సో ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతి రకాల గుడి అలంకరణ. 800 సంవత్సరాల పురాతన గుడి కాబట్టి దాని స్ట్రక్చర్ మాత్రం సూపర్గా ఉంది. సో ఇప్పుడు మధ్యాహ్నం ఏదైతే అలంకరణ అక్కడ మన సీతారాముల కళ్యాణం తర్వాత బయట ఇది యాక్చువల్ రాముని గుడి. సో సీతారాముల వారి గుడి కాబట్టి ఈ ఆలయంలో మీరు చూడొచ్చు ఎంత మంచి డెకరేషను, చాలా రకాల పువ్వులు తోరణాలతో అయితే డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ ఆరతి అయితే జరుగుతుంది కాబట్టి జనాలు మాత్రం కొద్దిగా ఎక్కువనే ఉన్నారు. ఆరతి అయిన తర్వాత అందరూ తీర్థాన్ని తీసుకొని ముందుకైతే కదులుతున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఆరతి అయితే తీసుకున్నాం. చాలా మంచి అనిపించింది మనకి ఇక్కడ అయితే. మేము గుడి నుండి బయటికి వచ్చేసాం. లాస్ట్ గుడి అన్నమాట. ఇక్కడ నుండి బయటికి వచ్చేస్తే మీకు లాస్ట్లో ఇక్కడ చిట్ట చివరిలో అమ్మవారి గుడి అయితే ఉంది. ఈ అమ్మవారి గుడి దర్శనం చేసుకుంటే ముందు వచ్చిన తర్వాత రాముడి విగ్రహం. మా పాప అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కంటిన్యూగా అంటూనే ఉండి. సో ఇక్కడ మా చిన్న పొట్టోడు కూడా బాగా ఎంజాయ్ చేశామన్నమాట. ఎందుకంటే 2 గంటలు గుడిలో గడపడం అంటే మనకు ఎంతో తెలియని పాజిటివ్ ఎనర్జీ అయితే మాలోకి వచ్చేసిందని నేనైతే భావిస్తున్నాను. ఈ గుడిలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ అలాంటిది. మీరు చూడొచ్చు ఎంత పెద్ద గుడి. ఇదైతే ధ్వజస్తంభము. ధ్వజస్తంభం దగ్గర మేమైతే దర్శనం చేసుకొని చివరికి బయటికి రావడానికి రెడీగా అయితే ఉన్నాము. సో చాలా కిక్కిరిసిన జనము. మేము లేటుగా వెళ్ళాము, ఎందుకంటే యాక్చువల్లీ రామాలయం ప్రకారం 12 గంటలకి ఇటువంటి కార్యక్రమం బాలరాముడి అయోధ్యలో మరి ఇక్కడ కూడా ఈ దర్శన భాగ్యం కలిగింది. ఇక్కడ గంట అయితే ఉంది. మీ గంటను మీరు గంట కొట్టి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆ గంటలో వచ్చేటటువంటి శబ్దాలు మనకు ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. సో బయటికి వచ్చిన తర్వాత మా పాపకి నేను నేర్పిస్తున్నా అన్నమాట. ప్రతి ఒక్కరికి ఇలా మనకు తోచినంత సహాయం చేసుకుంటూ మేమైతే ప్రతిరోజు శనివారం గుడికి వెళ్ళినప్పుడల్లా మనకు తోచినంత మనం చేసుకుంటూ అయితే బయటికి వచ్చేసాం. ఇలా బయటికి వచ్చిన తర్వాత నేను పార్కింగ్లోకి అయితే వచ్చేసాను. పార్కింగ్లో కూడా ఫుల్ జనాలు ఉండేవాళ్ళు. 2 గంటల తర్వాత జనాలు అయితే తగ్గిపోయారు. సో ఇప్పుడు మీరు ఆ పార్కింగ్ నుండి నేనైతే బండి తీసుకుని బయటికి వస్తున్నాను. మీరు చూడొచ్చు ఇక్కడ ఫుల్ సెటప్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంకో కొద్దిసేపట్లో ఇక్కడ శోభాయాత్ర అనేది మొదలవుతుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత మేమైతే బండి స్టార్ట్ చేశాము. అందరితో మంచి ముచ్చట. ఇక్కడ రోడ్డు పైన చూశారు కదా, లోపల ఏదైతే నేను చెప్పానో ఇక్కడ రోడ్డు పైన అన్ని సెటప్ అయితే చేస్తున్నారు. డీజే అవన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇలా రోడ్డు మొత్తంలో తోరణాలు వాయిద్యాలతో చాలా మంచి శ్రీకృష్ణుడు సారీ మన శ్రీరామ సీతారాముల వారి తోరణాలు. అక్కడ నుంచి మనం ఇంటికైతే వచ్చేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా ఈరోజు మేము సీతారాముల వారి కళ్యాణంతో సహా ఈ శ్రీరామనవమి జరుపుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ తీసుకొని మేము తిరిగి ఇంటి ప్రయాణం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మాకు చాలా మంచిగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. మరియు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇలాంటి వీడియోస్ మున్ముందు మీకు అతి పురాతనమైన గుళ్ళ గురించి కానీ నేను వివరించబోతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.